ఒక ప్రార్థన చేయి ఈరోజు. అడుగుజాడలను, నీ అడుగుజాడల్ని గుర్తుపట్టే తెలివి దేవా, నీ స్వరమును నీ కదలికల్ని గుర్తుపట్టే గ్రహింపి దేవా, నీతో నడుస్తూ, నీతో పయనిస్తూ, నీ ద్వారా అనేకం తెలుసుకుంటూ హనోకు వలె, నోవా వలె, మోషే వలె, అబ్రహాము వలె, దానియేలు వలె నీతో నడుచున్నట్లు నాకు శక్తిని, నీతో నడుచున్నట్లు నాకు శక్తిని ప్రభు. నీ భాష గుర్తుపట్టాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి, నీ స్వరమును గుర్తుపట్టాలి, నీ సూచనలు పసిగట్టాలి. నన్ను అనుగ్రహించు ప్రభు, నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి. నా మనసును ఆకర్షించు ప్రభు, నా మనసును నీతో పెనవేయి ప్రభు. నా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు నాకు సహాయం చేయి ప్రభు. నా మనసు ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు సహాయం చేయి ప్రభు అంటూ ప్రార్థన చేయి. తన సమస్త చిత్తమును నీకు వెల్లడి చేసి జయ జీవితాన్ని నీకిచ్చి నడిపిస్తాడు. ఎన్నో పరిస్థితులు, ప్రతికూలతలు ఎదురైతే కృంగిపోతున్నావా? ఒక పెద్ద ట్రైన్ లాగా, ట్రైన్ ఇంజన్ లాగా నిన్ను రెడీ చేసి పెట్టాడు దేవుడు. నువ్వు ఒక్కటి జాగ్రత్తగా చూసుకోరు, ట్రాక్ తప్పకుండా చూసుకో. వాక్యాన్ని మీరిన పనులు చేయకుండా జాగ్రత్త పడు. వాక్యపు క్రమంలో నువ్వు నడుచుకోవటం సాధన చేయి. వాక్యపు క్రమంలో ప్రతి విషయం చూసుకుంటూ జాగ్రత్తగా, దేవుని ఆత్మకు దుఃఖం కలిగించకుండా జాగ్రత్తగా అడుగులు వేయటం సాధన చేయి. ఇక నీ ముందు ఏది నిలబడిద్దో నేను కూడా చూస్తా. ట్రాకు తప్పనంత వరకు రైలుకు ప్రమాదం లేదు. ఏది అడ్డొచ్చినా దూసుకొని వెళ్ళిపోయింది కొట్టేసి. ట్రాక్ తప్పినప్పుడు మాత్రమే రైలుకు ప్రమాదం తప్ప పట్టాల మీద నిలిచి ఉన్నంత వరకు రైలు బండికి ప్రమాదం లేదు. దూసుకెళ్ళిపో, కృంగిపోవాకో, సైతానుకు లొంగిపోవాకో, దిగజారిన మాటలు మాట్లాడవాకో. యెహోవాకు జయం, ఆయన బిడ్డవైన నీకు నాకు మనకి జయం. యెహోవా ఖడ్గం, దేవుడు మనకిచ్చినది వాక్య ఖడ్గం. ప్రార్థన చేయి. దేవా, చాలా స్పష్టమైన రీతిని నాతో నువ్వు మాట్లాడావు ఈ వేళ, నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేయి. నువ్వేం నేర్చుకున్నావో, నువ్వు ఇక ఎలా దిద్దుబాటు చేసుకుంటున్నావో, కృంగిన స్థితి నుంచి ఎలా లేవనెత్తబడ్డావో ఇక ధైర్యం తెచ్చుకో. నువ్వు సున్నితంగా ఉన్నంత వరకు నీకు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. నువ్వు గట్టిపరచబడాలి, నువ్వు రాటుదేలాలి, నువ్వు అన్నిటిని తట్టుకొని నిలబడే శక్తిలోకి రావాలి. నేర్పుకుంటున్నాడు దేవుడు నీకు.
దేవునికి కృతజ్ఞతలు చెప్పు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా చేయండి ప్రార్థన, ఎలుగెత్తి ప్రార్థన చేయండి. నానా చెయ్యి, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. నువ్వు కూడా, దేవా నన్ను లేవనెత్తు ప్రభువా, నేను నీ బిడ్డని ప్రభువా, నేను నీ సాక్షిని ప్రభువా, నన్ను లేవనెత్తు ప్రభువా, నేను కూడా నీతో నడవాలి ప్రభువా. నా జీవిత యాత్రలో కూడా ఎన్నో అవరోధాలు ప్రభువా, ఎన్నో అడ్డంకులు ప్రభువా, వాటన్నిటినీ దాటుకొని వెళ్ళాలి. కృంగిపోయి ఆగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. తండ్రి, కొన్నిసార్లు భంగపడ్డ మాట నిజమే, ఇప్పుడు కూడా నేను భయపడి కృంగిన మాట నిజమే, నన్ను క్షమించు. నన్ను ఇంత గొప్పగా నువ్వు సిద్ధపరిచావు. ఓ, నా ముందు ఏది నిలవకుండా చేశావు. నేను నీకే ప్రార్థన చేస్తున్నా. ఈరోజు నా ముందు సమస్యగా ఉండి నన్ను కృంగదీస్తున్న సమస్య యేసు నామములో ఎత్తి అవతల పడవేయబడునుగాక.
ఆమేన్.
నేను ప్రార్థన చేస్తున్నా. నా దేవుడవు, నా బలవంతుడవు, యాకోబు బలవంతుడవు, షాలేము రాజు బలవంతుడవు, ఈరోజు నా బలవంతుడవు కూడా నీవే ప్రభువా. నీకు స్తుతి, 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 స్తుతి. యాకోబు బలవంతుడా, షాలేము రాజు బలవంతుడా, ఈరోజు నా బలవంతుడవు నీవు. నాతో ఉన్నావు, నాలో ఉన్నావు, నా ముందున్నావు, నా ముందు నడుస్తున్నావు. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
నాకు నేర్పు దేవా నీ భాష, నాకు నేర్పు, నాకు నేర్పు దేవా నీ భాష, నాకు నేర్పు, నీ కదలికలు నాకు నేర్పు, నీతో నడవటం నేర్పు,
నేర్పించు, నేర్పించయ్యా, నేర్పించు, నేర్పించయ్యా, నేర్పు తండ్రి,
నీ సిగ్నల్స్ గుర్తుపట్టడం నాకు నేర్పు.
నేర్పించయ్యా.
ప్రియులారా, పట్టాల మీద ఉన్న రైలు రెండు గుర్తుపెట్టుకోవాలి, ట్రాక్ తప్పకూడదు. రెండవది, అధికారి ఇచ్చే సిగ్నల్స్, రెడ్డా, గ్రీనా, ఆరెంజా. దేవుడు నీకు అధికారి. కొన్నిసార్లు కొన్ని ప్రయాణాలు, కొన్ని ప్రయత్నాలు, కొన్ని విషయాలు నువ్వు చేయబోయేటప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తాడు, వద్దు అని ఆగిపోవాలి. కొన్నిసార్లు ఆరెంజ్ ఇస్తాడు, సిద్ధంగా ఉండు, ఇక ఇప్పుడు దూకాలి నువ్వు అని. కొన్నిసార్లు రెడ్ ఆరెంజ్ రెండు తీసి గ్రీన్ ఇస్తాడు, సాగిపో అని. దేవుడు నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సాగిపో అన్న తర్వాత ఇక ఏది ఎదురొచ్చినా లెక్క చేయొద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, సాగిపో.
ఆమేన్. స్తోత్రం.
దేవుడే నీ తోడు.
హల్లెలూయా.
దేవుడు నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆపేదెవడు, అడ్డగించేది ఎవరు? ఒకవేళ ఆయన రెడ్ సిగ్నల్ ఇస్తే ఆగు, ఆయన ఆరెంజ్ సిగ్నల్ ఇస్తే సిద్ధపడి ఉండు, గ్రీన్ ఇస్తే వెళ్ళిపో ముందుకి.